కృష్ణ.
హరే కృష్ణ. రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
ఈరోజు ఇస్కాన్ భక్తి వృక్ష కేంద్ర కార్యాలయంలో ప్రెస్ మీటింగ్ జరపడం ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున పాలమూరు నగరంలో అత్యంత వైభవంగా మన జగన్నాథ్ రథయాత్ర జరపడం, అదేవిధంగా ఇరవై ఏడు పూరిలో ఇరవై ఏడు ఆరు నాడు జరుగుతుంది. మనం ఇక్కడ ఇరవై ఎనిమిది నాడు జరుపుకుంటున్నాం. ఇక్కడ జరపడం నాలుగోసారి ఇది. ప్రతి సంవత్సరం కూడా ఒక ఆలోచన ఏంటంటే, ఈ కమిటీకి ఒక ఆలోచన, పూ పా పాలమూరులో ఉండే సామాన్య ప్రజలు కూడా పూరి జగన్నాథ్కు పోయి ఆ జగన్నాథును దర్శనం చేసుకోలేని పరిస్థితి ఉంటుంది కనుక మన పాలమూరు ప్రజలకు మనం కూడా ఒక పూరి జగన్నాథ్కి వెళ్ళి విగ్రహాలు తెచ్చి మనం రథయాత్ర చేస్తే సామాన్య ప్రజలు కూడా అందరూ దర్శనం చేసుకున్న భాగ్యం కలుగుతుందని చెప్పేసి ఒక నాలుగు సంవత్సరాల కింద ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఈ రథయాత్ర అద్భ అత్యంత వైభవంగా జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి పాలమూరులో ఉన్న హైందవ భక్తులందరూ హాజరు కావాలి. అదేవిధంగా దాదాపు ఒక యాభై అరవై టీములు, భజన టీములు కూడా కోలాటాలు కానీ భజనలు కానీ అత్యంత వైభవంగా పలు గ్రామాలలోకి వెళ్ళొచ్చి కోలాటంతో ఈ కార్యక్రమం స్టార్ట్ అయ్యి టీటీడీ కళ్యాణ మండపం నుంచి అక్కడ మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమయ్యి మళ్ళా తిరుక్కుంటూ టీటీడీ కళ్యాణ మండపం నుంచి new town bus stand, Ashok talkies, మన పోలీ one town police station, Ram Mandir చౌరస్తా, గడియారం చౌరస్తా, పాత బస్ స్టాండు, తెలంగాణ చౌరస్తా, రైల్వే స్టేషన్, శెట్టి కాంప్లెక్స్, తదనంతరం టీటీ కళ్యాణ మండపం చేరుకొని అక్కడ ఏడు గంటల నుంచి దాదాపు ఒక రెండు గంటల ప్రోగ్రాం అక్కడ ఉంటుంది. స్వామివారికి యాభై ఆరు రకాల ప్రసాదాలు, చెప్పన్ భోగ్ అంటారు దాన్ని, యాభై ఆరు రకాల ప్రసాదాలతోన ఆరోగ్యం చేసి అందరికీ ఆ భక్తులకు ఆ రోజు ప్రసాద వితరణ చేసి మధ్యాహ్నం ఈ కార్యక్రమానికి ప్రభుజీలు దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై మంది తిరుపతికి వెళ్ళి కానీ, అన్ని బెంగళూరుకి వెళ్ళి కానీ, హైదరాబాద్కి వెళ్ళి కానీ చాలా ఒక ఇరవై ఐదు ముప్పై మంది ప్రభుజీలు వస్తున్నారు. దాంట్లో మాతాజీలు కూడా వస్తున్నారు. వారందరితో పాటు కూడా ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుపుతూ ఉన్నాం. ఈ కార్యక్రమం మరి మల్లేష్ గారు చెప్పినట్లు ఇరవై మూడు తారీఖు ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు ఇప్పుడు ప్రెస్ మీట్ అయిన తర్వాత కూర్చొని ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా అత్యంత వైభవంగా జరపాలని చెప్పేసి ఈ కమిటీ నిర్ణయం తీసుకున్నది. ఈ యొక్క కార్యక్రమం దీన్ని కూడా ఎస్పీ గారిని కలవడం జరిగింది, కలెక్టర్ గారు కలవడం జరిగింది, ఎమ్మెల్యే గారు జర జరగడం జరిగింది. పర్మిషన్ కూడా తీసుకున్నాం. అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరగాలి అని అందరినీ కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాలమూరు ప్రజలందరూ అత్యంత వైభవంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పేసి ఈ యొక్క ఇస్కాన్ భక్త బృందం తరఫున అందరినీ పాలమూరు ప్రజలను కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి ఈ యొక్క కమిటీకి నేను ఒక కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. నేను వీళ్ళందరూ కూడా ఈ కమిటీ అందరూ కూడా మంచి హృదయంతో కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటూ దీన్ని దిగ్విజయవంతం చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాం. మరి పాలమూరు ప్రజలు కూడా అత్యంత వైభవంగా వచ్చి మరి జగన్నాథుని దర్శనం.